అందరికీ నమస్కారం. JEEVATHMA AYURVEDA YouTube ఛానల్కి స్వాగతం. నా పేరు నాగమల్లి నారాయణ స్వామి. మాది వంశపారంపర్య ఆయుర్వేద వైద్యం. మాది వంశపారంపర్య ఆయుర్వేద వైద్యం. అయితే గురువు గారు మనది ఎక్కడ అంటున్నారు. మాది సత్యసాయి జిల్లా కదిరి దగ్గర నల్లచెరువు అండి. ఇంతకుముందు అనంతపురం జిల్లా, ఇప్పుడు సత్యసాయి జిల్లా కదిరి దగ్గర నల్లచెరువు. అయితే ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, చూడండి, ఈ కాలం పిల్లోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ ముసలోళ్ళు కానీ వయసుతో సంబంధం లేకోకుండా నొప్పులు అంటే జాయింట్ పెయిన్స్, కీళ్ళ నొప్పులు, మెడ నొప్పి, భుజమ నొప్పి, మోకాళ్ళు అరిగినాయని, మోకాళ్ళలో గుజ్జు లేదని, తర్వాత కండరాలు పట్టేస్తున్నాయని, ఇలా రకరకాల నొప్పులు మనుషులకి. ఈ నొప్పులతో చాలా బాధపడుతున్నాం. ఆ నొప్పులకు మనకు శాస్త్రీయంగా ఉండేటువంటిదే చాలామందికి తెలిసే ఉంటుంది. అయినా మా శ్రోతల కోసము, మా కస్టమర్ల కోసము మరొకసారి తెలియజేయాలని మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా దానికి కావాల్సింది చూడండి, ఇది వావిలి. ఇలా చూడండి, ఇది తెల్లవావిలి. మీరు చూస్తున్నారు కదండి, ఈ రకంగా ఉండేది ఇది తెల్లవావిలి. ఇది బ్రహ్మజాతికి చెందింది. ఇది తెల్లవావిలి, నిర్గుండి అంటారు సంస్కృతంలో. చూడండి, ఇది కృష్ణవావిలి. మీరు చూసుకున్నట్లయితే ఆకులు కూడా ఇలా ఉంటాయి. మీరు బాగా చూసుకోండి. అన్ని పూలు కూడా మనకు వంకాయ పూత కలర్లో ఉంటాయి. చూడండి, పూలు ఇలా ఉంటాయి, ఆకులు ఇలా ఉంటాయి, ఇగుర్లు ఇలా వంకాయ పూత కలర్లో ఉంటాయి. బాగా మీరు చూసుకున్నట్లయితే ఇది మనకు ముఖ్యంగా ఎందుకంటే నొప్పుల్లో పనిచేసేటువంటిది అమోఘమైనది. దీని పౌడర్ వాడుకుంటూ వచ్చినా కూడా మనకు చాలా మేలు జరుగుతుంది. ఇది శాస్త్రీయంగా కూడా ఎంతోమంది ధృవీకరించారు. ఇది నిర్గుండి వావిలి అంటారు. మనకు దొరికితే కృష్ణవావిలి చాలా మంచిది. ఇది ఉంది చూడండి, ఇది కృష్ణవావిలి. చాలామంది నల్లవావిలి అంటారు, ఇది కాదండి కృష్ణవావిలి. ఇది తెల్లవావిలి. ఏదైనా పర్వాలే. దీని ఆకు రసం తీసుకోవాలి మనం. ఇది దీని ఆకు రసం తీసుకోవాలి. ఎంత తీసుకోవాలి ఇక్కడ చూడండి, మనకు ఒక హాఫ్ లీటర్ తీసుకోండి. ఇలా మనము పిండిండేటువంటి రసము ఒక హాఫ్ లీటర్ తీసుకోండి. ఇంకా తరువాత, ఎందుకంటే నొప్పులకు ముఖ్యంగా కావలసినవి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, అర్క.
జిల్లేడు, ఇది తెల్ల జిల్లేడు అండి. ఎర్రదైనా పర్వాలే, తెల్లదైనా పర్వాలే, ఊదా రంగులో ఉండేదైనా పర్వాలే, ఏదైనా పర్వాలే. ఇలా నేతగా ఉండేది తీసుకొని ఈ ఆకులన్నీ తెంచేసి ఈ కాడలు దంచి రసం తీసుకోండి. ముఖ్యంగా పాలు పట్టాలి. దీని పేరే అర్కచీర తైలము అంటారు. ఇది చూడండి, ఇది జిల్లేడు ఆకుల నుంచి పాలు సేకరించుకున్నా చాలు, కాలు లీటర్ కావాలండి. ఇది చూడండి, లేదంటే కాడల నుంచి దంచి రసం తీసుకుంటే ఇలా వస్తుంది. మేము దంచి రసం తీసాము ఇలా చూడండి. ఇది ఇది తరువాత ఉమ్మెత్త. చాలామంది ఉమ్మెత్త మేము తినొచ్చునా అది ఇది అంటున్నారు, తినకూడదండి. ఇది నల్ల ఉమ్మెత్త, దత్తూర. చూడండి ఇలా. ఇది 3 పువ్వులు అంటే 3 దొంతులది అంటారు. మీరు చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇలా ఒకటి, దీంట్లో మళ్ళీ మనము చీలిస్తే ఇంకోటి ఉంటుంది. ఇలా చూడండి, ఇది 2, 3. ఇది కూడా అంతే చూడండి, 1, 2, అదో చూడండి, ఇలా ఇలా 3 పొరలు పొరలుగా ఉంటుంది. ఇది 3 దొంతులది. ఇది చాలా శ్రేష్టమైంది మనకు. దీంట్లో పసుపు దొరుకుతుంది, అది ఇంకా మంచిదే. ఇది ఎందుకంటే నల్లది, నల్ల ఉమ్మెత్తాకు ఇలా ఉంటుంది. పూలు ఇలా ఉంటాయి, ఆకులు ఇలా ఉంటాయి, కాయలు ఇలా వస్తాయి. నల్ల ఉమ్మెత్త కాయలు ఇలా వస్తాయండి. దీని రసము ఒక మనకు కావలసినంత అర లీటర్ తీసుకోండి. ఇది మనం దంచి నిదానంగా బాగా పిండాలి, నీళ్ళు వేయకూడదండి. తరువాత మనకి ఇంకా ముఖ్యంగా కావాల్సింది చూడండి, ఆవాలు. ప్రతి ఇంట్లోనే ఉంటాయి ఆవాలు. ఈ ఆవాలైనా తీసుకోవచ్చు, ఆవాల నూనె అయినా తీసుకోవచ్చు. చూడండి, ఆవాల నూనె అయితే ఇది మనకి ఎక్కడైనా కొట్లలో దొరుకుతుందండి, మస్టర్డ్ ఆయిల్ అని. దీన్ని తీసుకోండి, పర్వాలేదు. ముఖ్యంగా ఇంకా దీంట్లోకి ఒకటి ఇవి వెల్లుల్లి, తెల్లవాయలు అంటారు, లసాని అంటారు, లక్సాని అంటారు. చూడండి, ఇవి చాలా మంచిది. ఈ వీటిని మనము ఒక 3/4 కేజీ తీసుకోవాలండి. కేజీ తీసుకుంటే క్లీన్ చేసుకుంటే ఇలాగా మనకు 750 వస్తుందండి గ్రామ్స్, 750 గ్రాములు వస్తుంది. ఇవి తెల్లగడ్డలు అంటాం మేము. లేదు మనం ఇంకా ముఖ్యంగా ఇది నువ్వుల నూనె మనకు దొరికితే సైకిల్ బ్రాండ్, లేదనుకో మేము గానుగ పట్టిస్తామండి. అదో ఇవి 10 కేజీలు తీసుకొని ఆడిస్తే మనకి 5, 5.5 లీటరు, 6 లీటర్లు వస్తుందండి నువ్వుల నూనె.
ఈ నువ్వుల నూనె మనం ఏం చేయాలి? ఈ నువ్వుల నూనెని అంతా ఒక పాత్రలోకి పోయాలి. పాత్రలోకి పోసిన తర్వాత నూనె బాగా కాగేటప్పుడు, నూనె బాగా ఇంకా తెరులుతుందనంగా మీరు ఆవాలు తెల్లవాయలు దంచి దాంట్లోకి వేసేయాలి. వేసేసిన తర్వాత ఆయిల్ ఒక్కొక్కటి ఇవి చూడండి, మనం తీసిండేటువంటి పసరులో తెల్ల జిల్లేడు, తర్వాత వావిలి, తర్వాత మనకి ఇక్కడ ఉన్నాయి చూడండి ఇంకోటి ఉమ్మెత్త. ఈ మూడు పసర్లు దాంట్లోకి పోసేసి నిదానంగా చిన్న మంట మీద ఇమరగాంచాలి. ఇమరగాంచిన తర్వాత బాగా మనకు టెస్టింగ్ ఏమంటే ఒక నిప్పు పైన వేస్తే అగ్గి మండుతుందండి, ఆరిపోకూడదు. లేదు మనం క్వాంటిటీ ఆయిల్ ఎంత వేసినామో చూసుకొని అంత ఈ పసుర్లు ఎగిరిపోయేంత వరకు కాంచుకోవాలి. కాంచుకొని నీట్గా వడగట్టి తీసుకొని మీరు పూసుకున్నట్లయితే మీకు ఎక్కడెక్కడ జాయింట్లు నొప్పులు ఉన్నాయో, వాపులు ఉన్నాయో, తిమ్మిర్లు ఉన్నాయో, రక్త ప్రసరణ సరిగ్గా జరగదో, లేదా పక్షవాతం వచ్చి కాలు వచ్చి ఈడుస్తూ ఉండేలేండి, ఈ ఆయిల్తో మంచి గుణం ఉంటుంది. అలాగా మీకు మీరుగా చేసుకోండి. మీకు మీరుగా చేసుకోలేనప్పుడు కాల్ చేసినట్లయితే మీకు నేను ఈ ఆయిల్ పంపిస్తాను. అందరికీ నమస్తే.